ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక చక్కటి సందేశాన్ని మనందరి కోసం, Sai భక్తులందరి కోసం తీసుకొచ్చారు. ఇక ఏమాత్రం కూడా ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో, ఎలాంటి వార్తను తీసుకువచ్చారో స్వయంగా మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లి, ఇక నీకు రాబోతున్న రోజులలో ఒక మంగళకరమైన వరాన్ని నేను నీకు అందించబోతున్నాను. నీ బాబా చెప్పేది విను. ఈ వరాన్ని ఆనందంగా అందుకోమ్మా. ఇక నువ్వు కోరుకున్న కొత్త జీవితాన్ని నీ సొంతం చేయబోతున్నాను. ఈ వరాన్ని నువ్వు ఒక్కసారి అందుకున్నావంటే ఇక నీకు తిరిగే ఉండదు తల్లి. ఇక నీకు ఎదురంటూ ఏదీ ఉండదు. నీ బాబా చెప్పినట్లు చెయ్యి. నీ బాబా చెప్పినట్లుగా నడుచుకున్నావు అంటే నీ జీవితం మూడు పువ్వులు ఆరు కాయలుగా సంతోషంగా ఆనందంగా ఉంటుంది తల్లి. ఇక ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చేయకు, అస్సలు అలక్ష్యం చేయకు. నీ బాబా చెప్పేది కాస్త శ్రద్ధగా మనసు పెట్టి విన్నావు అంటే ప్రతి ఒక్క మాట, ప్రతి ఒక్క వాక్యం అన్నీ కూడా నీకు చక్కగా అర్థమవుతాయి. వినుబిడ్డ అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని అందించబోతున్నారో స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లి, నువ్వు నన్ను అడిగినట్లుగానే నీకైన మంగళవరాన్ని నేను నీకు ఇవ్వబోతున్నానమ్మా. ఈ వరాన్ని నువ్వు అందుకున్నావంటే చాలు, ఇక నీకు రాబోయే రోజులన్నీ కూడా ఎంతో మంగళకరంగా ఉండబోతున్నాయి. శుభకరమైన రోజులుగా మారబోతున్నాయి తల్లి. నమ్మడం లేదా? అయితే కొద్ది రోజులు, కాస్తంటే కాస్త కొన్ని రోజులు ఎదురు చూసావు అంటే ఖచ్చితంగా నీకు నా ఈ మాటలు, నా మాటల వెనుక ఉన్న ఆంతర్యం అన్నీ కూడా అర్థమవుతాయమ్మా. ఇక నువ్వు సంతోషంగా కూడా జీవించబోతున్నావు తల్లి. చూడు బిడ్డా, అసలు ఇప్పుడు నువ్వు ఏం చేస్తున్నావో నీకు తెలుస్తుందా చెప్పు? ఆలోచించు. అసలు నీ మనసు ఇప్పుడు ఎందుకు ఇంత అలజడిగా ఉంది చెప్పు బిడ్డా. నువ్వు ఇంతలా బాధపడ్డానికి అసలు ఏం జరిగింది చెప్పు. ఇందుకు సమాధానం నీ దగ్గర లేదు కదా, నేను చెబుతాను విను. ఇప్పటి వరకు నీ జీవితంలో జరిగిపోయిన వాటి గురించి ఆలోచిస్తున్నావు. ఇంకా ఇప్పుడు జరిగేవి, అలానే జరగబోయేవి తలుచుకొని తలుచుకొని బాధపడుతున్నావు కదా. ఎందుకు తల్లి నువ్వు అసలు వాటిని పట్టించుకోవద్దమ్మా. నాకు అసలు ఏమీ జరగలేదు, నా కోరికలు ఏమీ తీరడం లేదు అని నీ ప్రశాంతతను నువ్వు పోగొట్టుకుంటున్నావు. అలా ఎప్పుడు కూడా పోగొట్టుకోవద్దు తల్లి, బాధపడకు కూడా.
నీ తండ్రి నీతో ఉన్నారు కదా, ఒక్కసారి కళ్ళు తెరిచి చూడమ్మా. నీ చుట్టూ ఏం జరుగుతుందో నీకు తెలుస్తుంది. అలానే నువ్వు ఏం చేస్తున్నావో కూడా నీకు కళ్ళకు కట్టినట్లు కనిపిస్తుంది తల్లి. అవును బిడ్డ, కళ్ళు మూసుకొని ఉంటే నిన్ను మోసం చేసేవాళ్ళు అడుగడుగునా ఉంటారు. అలానే నీతో పాటుగా నీ వెంటే తిరుగుతూ ఉంటారు. కాబట్టి అలాంటి వాళ్ళ కళ్ళు నీ మీద పడకూడదు, వాళ్ళ దృష్టి నీపై రాకూడదు అని అనుకుంటే నువ్వు కాస్త జాగ్రత్తగా ఉండాలి. కళ్ళు మూసుకొని నీ బాబా చెప్పేవన్నీ వింటూ అలానే శ్రద్ధగా నువ్వు ఉన్నావు అంటే ఖచ్చితంగా నీ లైఫ్ మారుతుంది తల్లి. నువ్వు అసలు చూడడం లేదు ఎందుకు, పట్టించుకోవడం లేదు ఎందుకు చెప్పు? అలా పట్టించుకోకపోగా నువ్వు ఇలా కూడా అనుకుంటున్నావు, అసలు నాకు ఎవరూ లేరు, నేను ఒంటరిని అని బాధపడతావు. బిడ్డా, ఒక్కసారి నేను చెప్పేది జాగ్రత్తగా విను. శ్రద్ధ సబూరిత ఉన్న వాళ్ళందరూ నా బిడ్డలే తల్లి. వాళ్ళు అసలు అనాథలు ఎలా అవుతారు, ఒంటర్లు ఎలా అవుతారు చెప్పు? నీ చుట్టూ ఉన్న పూలను నువ్వు ఒక్కసారి చూడు తల్లి. అవి చూసేటప్పుడు నీ మనసు పులకరిస్తుంది కదా. అలానే ఎన్ని గ ఎన్ని సమస్యలు, ఎన్ని గొడవలు, మనసంతా గందరగోళంగా ఉన్నా సరే నీ మనసు అనేది కాస్త కుదుట పడుతుంది. అలానే కాస్త ప్రశాంతంగా ఉంది కదా. ఎందుకంటే అలా నీకు ఎందుకు ఉంటుందో తెలుసా? అవి కేవలం నీకోసమే, నీకోసం మాత్రమే నేను పంపినవి తల్లి. ఆ పువ్వులు, కాయలు, రుచికరమైన పండ్లు ఇవన్నీ కూడా కేవలం నీ ఒక్కదాని కోసమేనమ్మా. ఇవన్నీ కూడా నీ ఆరోగ్యం బాగుండాలని నేను నీకు పంపుతున్నాను. అది నీకు కూడా తెలుసు కదా. చూడమ్మా, వాటిని నువ్వు ఒక్కసారైనా గమనించావా చెప్పు? ఇకనైనా కళ్ళు తెరువు తల్లి, నీ చుట్టూ జరిగే వాటిని చూడు చూడు. అలా చూస్తేనే కదా నీకు అన్నీ అర్థమవుతాయి. అలా కాకుండా ఏమీ చూడకుండా కళ్ళు మూసుకొని కూర్చొని నా బాబా నాకు ఇది చేయలేదు, అది చేయలేదు, అది ఇవ్వలేదు, ఇది ఇవ్వలేదు అని చెప్పి నన్ను అనుకుంటూ ఉంటే నేను మాత్రం ఏం చేయగలను చెప్పు తల్లి. జరిగిపోయిన గతం గురించే నువ్వు ఆలోచిస్తూ కూర్చుంటే ఏం జరగదమ్మా. ఎక్కడ ఓడిపోతానేమో అని బాధపడుతూ అక్కడే ఆగిపోతే గెలుపు ఎలా వస్తుంది చెప్పు? నేను చెబుతున్నాను కదా, ఇక నీకు మంగళకరమైన రోజులు మొదలయ్యాయి. నువ్వు అతి త్వరలోనే నీకు ఇక శుభకరమైన దినాలు స్టార్ట్ అయిపోయాయి తల్లి. నేను నీకు ఒక వరాన్ని ఇవ్వాలి అనుకుంటున్నాను. ఇక అది అడ్డుకోవడం, ఆపడం ఎవ్వరి వల్ల కుదరదమ్మా. నీ బాబా చెప్పారు అంటే అది చేసే తీరుతారు. ఏదో ఒక రూపంలో నీ వద్దకు వచ్చి నువ్వు కోరిన వరాన్ని అందిస్తాను. అది నీ ఉద్యోగమా, వ్యాపారంలో లాభాలా, లేదంటే సంతానమా, లేకపోతే నువ్వు కోరుకుంటున్న సొంత ఇంటి కల, ఇలా ఏదైనా సరే నీకు వచ్చి ఖచ్చితంగా నువ్వు కోరిన ఒక వరాన్ని, అద్భుతమైన మార్గాన్ని కూడా నీకు చూపించి వెళ్తాను. నీ బాబాని నువ్వు నమ్మావు అంటే ఖచ్చితంగా నీ లైఫ్ అనేది సెటిల్ అయిపోతుంది తల్లి. నీ Sai తండ్రి ఎల్లవెల్లా నీకు తోడు ఉన్నాడు కదా. ఇక నువ్వు దేనికైనా భయపడవచ్చా చెప్పు? అస్సలు దిగులు పడకు, సంతోషంగా ముందుకు వెళ్ళు. నీ Sai తండ్రి నిన్ను రక్షించుకుంటూనే ఉంటాడు. అలానే ఎల్లవేళలా కూడా నిన్ను చూస్తూనే ఉన్నానమ్మా.
ఇక నువ్వు భయపడకు తల్లి. జరిగిన దాని గురించి ఆలోచిస్తూ ఆలోచిస్తూ కష్టాలతో బాధపడుతూ కాలాన్ని వృధా చేయకు. మళ్ళీ మళ్ళీ చెబుతున్నానమ్మా, నువ్వు పోగొట్టుకున్న ప్రశాంతతను నీకు తిరిగి అందిస్తాను. అసలు చెప్పాలి అంటే నేను నీకు ఇవ్వబోయే ఆ వరం ఒక్కసారి నీ చేతిలో పడగానే నీ జీవిత చక్రమే మారిపోతుంది. నీ చేతి రేత నీ చేతి రేఖలే మారిపోతాయి తల్లి. ఇక అది కూడా అతి దగ్గరలోనే రానుంది. ఆ క్షణం నువ్వు పోగొట్టుకున్నవన్నీ కూడా నీ వద్దకు తిరిగి అందిస్తాను. నమ్మకంతో ఉండు తల్లి. నువ్వు కోరినవన్నీ కూడా నేను నీ ముందు చేరుస్తాను. హాయిగా ప్రశాంతంగా ఉండు. నువ్వు కోరుకున్న ఆ నమ్మకమే నిన్ను గెలిపిస్తుంది. నీ Sai తండ్రిని నేను నీకు తోడు ఉన్నాను కదా. ఇక నువ్వు భయపడాల్సిన పని లేదు. హాయిగా ప్రశాంతంగా ఉండు. నీ బాబా ఎప్పుడు ఎల్లవేళలా నీతో పాటే నీలోనే ఉన్నాను తల్లి. నువ్వు ఎక్కడా కూడా నా కోసం వెతకాల్సిన అవసరం లేదు. దేనికోసము కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఇక హాయిగా సంతోషంగా ఉండు తల్లి. నీ Sai తండ్రి ఎల్లవెల్లా నీకు తోడు ఉండగా అసలు నువ్వు భయపడవచ్చా చెప్పు? దేనికి కూడా కంగారు పడకు. ధైర్యంగా ఉండు. కళ్ళు మూసుకొని ఉండు. కాస్త నీ మనసు కుదుట పడుతుంది. మనసు కూడా చాలా హాయిగా ఉంటుంది. నీ Sai చెప్పినట్లు చేశావు అంటే నీ జీవితం చాలా అంటే చాలా అద్భుతంగా, అందంగా, ఆనందంగా ఉంటుంది బిడ్డ. ఇక ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా ఆనందంగా సంతోషంగా ఉండు తల్లి అని బాబాగారితో చెప్పారండి. మరి చూశారు కదండి, ఈరోజు బాబాగారు చాలా చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారు. అలానే అతి కొద్ది రోజుల్లోనే మన లైఫ్ అనేది చేంజ్ అయిపోతుంది అని చెప్పి బాబాగారితో చెప్పారు. అంటే ఇది అక్షర సత్యం అని చెప్పుకోవచ్చు అనమాట. Sai సత్యవాకుగా మార్చుకోవచ్చు. బాబాగారు ఏదైనా చెప్పారంటే దానికి అసలు తిరిగే ఉండదండి, తప్పకుండా జరిగే తీరుతుంది. కొంచెం అటు ఇటుగా అయినా సరే మనం కోరింది కోరినట్లుగా జరిగి తీరుతుంది అనమాట. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.